హాయ్ ఎవ్రీవన్, ఈ ఐదో శుక్రవారం నేను కనకధార సూత్రపారాయణం చేద్దామని, పూజ చేద్దామని స్టార్ట్ చేశానండి. మనం ఏ పూజలు చేసినా కానీ ముందుగా పసుపు కుంకుమతో గడపని అలంకరణ చేసి, మనకున్న వాటితో బియ్యం పిండితో ముగ్గు వేసి చక్కగా గుమ్మాన్ని అలంకరించుకున్నాను. అలాగే ఇక్కడ పూజ చేసే ప్లేస్‌లో ఇదొక క్లాత్ ఒకటి తీసుకున్నాను. ఇది జస్ట్ మీటర్ 50 రూపీస్‌కి వచ్చింది. 2 మీటర్స్ తీసుకున్నాను అనమాట. అంటే దీనికి యాక్చువల్‌గా ఫ్యాబ్రిక్ పెయింట్‌తో ఇంకా వేద్దామని చెప్పి అనుకున్నాను తర్వాత ఎప్పుడైనా వీలైనప్పుడు. మనం అమ్మవారి ఫోటో పెడితే కనుక 2 ఈక్వల్ సైజులు అయిపోతాయి. ముందున కలసం పెట్టిన, ఐడిల్స్ పెట్టిన. దానికోసమని ఒక చిన్న పీట ఉంటే నా దగ్గర చిన్న సైజుది ఇంట్లో ప్లైవుడ్స్ తోటి చేయించుకున్నది ఉంటే అది పెట్టాననమాట. దానిపైన కూడా క్లాత్ వేసేసాను. పెట్టేసి ఇంకా మన దగ్గర ఉన్న ఏ క్లాత్స్ అయితే ఉన్నాయో అవి అలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అలా ఐడిల్స్ అవి పెట్టుకొని డెకార్ చేసి పూజకి ఏవి అవసరమో అవి అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. పూజ అంటే ఇలాగే చేయాలి అని ఏం లేదండి. ఎవరికి అందుబాటులో ఏమున్నదో ఉన్న టైముని బట్టి ఫుల్‌గా చేయడం మానేయడం కన్నా ఉన్న టైంలో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. నాకు కొంచెం టైం ఎక్కువే ఉంది కాబట్టి నేను ఇలా కొంచెం నాకు ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివి చేయాలంటే. నాకు ఇంకా ఏ వేటి మీద ఇంట్రెస్ట్ అంత ఎక్కువ ఉండదు. ఈ పూజల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఏదైనా పూజ వస్తే చాలు మా అమ్మగారు అంటారు, "నువ్వు ఇంకా నిద్రపోవా" అనేసి. ఎర్లీగా లెగుస్తాను పూజలున్నప్పుడు. మిగతా టైంలో అంటే పర్వాలేదు. నాకు ఇంట్లో మా మదర్ ఉంటారు కాబట్టి బాగా హెల్ప్ చేస్తారు. నేను ఆఫీస్ వర్క్ 9:30కి స్టార్ట్ అయిపోద్ది కాబట్టి నేను 9:30 లోపలే ఏ పూజైనా కంప్లీట్ చేసేస్తాను. వ్రతాలైనా, పూజలైనా ఏవైనా గానీ. దానికోసం కొంచెం ఎర్లీగా లెగుస్తాననమాట. మిగతా పనులందరూ ఇంట్లో హెల్ప్ చేసేస్తారు కాబట్టి నాకిక్కడ ఇదంతా అడ్జస్ట్ చేసుకోవడానికి, అందంగా అలంకరించుకోవడానికి నాకు టైం ఉంటది. అందరూ ఇలాగే చేయాలి అని ఏం లేదండి. మన కంఫర్ట్‌ని బట్టి, మనకున్న శక్తిని బట్టి, మన దగ్గరున్న పూజ ఐటెమ్స్‌ని బట్టి, మన ఏమి అవైలబిలిటీగా ఉంటే వాటితో పూజ చేసుకోవడం చాలా ఉత్తమం. ఎవరో ఏదో చేశారు, అందరూ అలా చేయాలి, ఇలా చేయాలని ఏమీ లేదు. భక్తితో ఎక్కువ మంత్రాలు, సూత్రాలు చదువుకొని ధ్యానంతో పూజ చేయడం ఇంపార్టెంట్. అలా ఉన్నదాంతో చేసుకుంటే బెస్ట్ అండి. ఇవన్నీ కూడా ఈ ఐడిల్స్ అవన్నీ కూడా నా ఓన్ ఎర్నింగ్స్ తోటి నేను గత 16 ఇయర్స్ నుంచి ఒకటి ఒకటిగా కొనుక్కున్నామండి. ఒకే రోజు ఇవన్నీ ఫుల్ సెట్ నాకు ఎవరు కొనేసి ఇవ్వలేదు. అది రాగి అయినా, ఇత్తడైనా, వెండి అయినా గానీ. అవన్నీ కూడా నేను 16 ఇయర్స్‌లో అలా ఒకటి ఒకటిగా కొనుక్కున్నామండి. ఎవరికి కూడా ఒకేసారి కొనడం సాధ్యం కాదు. కొనగానే వాళ్ళు కొనుక్కోవచ్చు. అలా కొనకూడదని ఏం లేదు. అయితే మన సేవింగ్స్ తోటి మనం నెమ్మదిగా ఒకటి ఒకటి కూడబెట్టుకుంటూ కొనుక్కుంటే ఆ ఫీలింగ్సే వేరు. వాటి మీద మనకి ఆ ఐటెమ్స్ చూసినప్పుడు వాటిని ఇంకా ఇంకా కేర్‌గా చూసుకోవాలి అని ఇంట్రెస్ట్ వస్తది. ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి కూడా మనం ఎంతో కష్టపడి, శ్రద్ధతో, ఇష్టపడి కొనుక్కునేవి కాబట్టి.
ఇలా కొనుక్కున్నాం కదా! ఇలాగే కొనేసుకొని ఇలాగే పూజ చేయాలని ఏం లేదండి. అసలు రియల్‌గా కమలాలుంటే చాలా మంచిది. నా దగ్గర రియల్ కమలాలు లేవు కాబట్టి నేను ఒక దగ్గర ఒక స్లేట్ చేసుకొని ఇక్కడ కమలం గుర్తు ఉన్న అయి ఒకటి నా దగ్గరుంది. దాంతో వేస్తున్నాననమాట. బాక్స్ లాగుంది కదా! అది డైస్. దాంతో పసుపు రాసి మనం ఏ పూజకైనా గానీ పసుపు రాసి, కుంకుమ పెట్టగానే కూడా అంతా శుభ్రం అయిపోతుంటది. ఇదివరకు మనం పూర్వం మన గడపలున్నప్పుడు పేడతో కల్లాపు జల్లి ముగ్గేసుకుండేవారం. కానీ ఇప్పుడు అన్ని టైల్స్ ఇవన్నీ రెడీమేడ్‌వే ఉంటున్నాయి. ప్లాస్టిక్, వుడ్ ఇవన్నీ కాబట్టి ఇంకా వీటిలతో సాధ్యం కాదనమాట. జస్ట్ గోమూత్రంతోటో గంగాజలం నీళ్ళు పసుపు నీళ్ళలో కలిపి జల్లుకోవడం తప్ప ఇంకేం చేయలేం. నేను పసుపుతో చక్కగా అలికేసి 21 కమలాల్ని వేసుకుంటున్నాను. కలువ పూల అవైలబిలిటీ ఉన్నోళ్ళు దాంతో కూడా చాలామంది చేసుకుంటే మంచిది. మన దగ్గర మన ఇంట్లో కాసే పువ్వులు కొన్ని ఉంటే వాటితోటి అలా కొన్ని బయట దొరికినవి ఏవి అవైలబిలిటీగా ఉంటే అవ్వండి. పూజకి ఇవే ఉండాలి, ఇలాగే చేయాలనే పద్ధతి ఎక్కడ ఏమీ లేదు. మన మనసుకి ప్రశాంతత ఇచ్చి చక్కగా మనం పూజ చేసామా లేదా అన్నదే ఇంపార్టెంట్. ఏ వస్తువులు పెట్టాం, ఏ ఐడిల్స్ పెట్టాం, ఏం కొన్నాం, ఎన్ని రకాల వంటలు చేసాం, ఎన్ని నగలు కొన్నాం ఏవి ఇంపార్టెంట్ కాదు. శ్రద్ధతో పూజ చేస్తే చాలు. ఇలా అందరికీ కూడా సాధ్యం అవ్వకపోవచ్చు. చాలామంది బయటికెళ్ళి జాబ్ చేసేవాళ్ళుంటారు. పెద్ద ఫ్యామిలీ ఉంటారు. హెవీ వర్క్స్ ఉంటాయి. అందరికి ఒకే సిట్యుయేషన్ ఉండదు కాబట్టి ఉన్నంతలో ఉన్న వీలుని బట్టి చూసుకొని, అడ్జస్ట్ చేసుకొని ఫుల్‌గా పూజ చేయడం మానేయడం కన్నా ఎంతో కొంత టైం చూసుకొని చేసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. అసలు అమ్మవారి పూజకి ఆ రోజు, ఈ రోజు ఏంటండి, 365 రోజులు కూడా లక్ష్మీదేవి పూజలు చేసుకోవచ్చు. నేను అలాగే చేసుకుంటాను. ప్రతిరోజు కూడా నేను వరలక్ష్మి వ్రతంలాగే ఫీల్ అవుతాను. చక్కగా అన్నీ నాకు ఉన్న అందుబాటులో పుష్పాలు అన్నీ తెచ్చుకొని, మాకు మీకంటే దొరుకుతున్నాయి కదండీ! మాకు దొరకవు అంటే ఎవరికీ కూడా ఒకే రోజు పువ్వులు దొరకవండి. నేను కొన్ని సంవత్సరాలుగా ఒక్కొక్క చెట్టు రూ. 50 ఇచ్చి కొనుక్కొని ఆ గోళంలో వేసి దాన్ని శ్రద్ధగా కాపాడుకుంటూ అలా పైనున్న మొక్కలన్నీ పెంచితే ఇన్ని సంవత్సరాలకి అన్ని ఫ్లవర్స్ వస్తున్నాయన్నమాట. ఎవరికీ కూడా ఏది ఎట్ ఏ టైమ్ వన్ డేలో అయిపోయేది కాదు. అది మొక్కలైనా ఏ విషయమైనా గానీ. అలాగా కొన్ని వేసామంటే గనక అవి మొక్కలు మనకి పూజకి సరిపడగా వస్తుంటాయి. సన్నజాజులని మనకి దగ్గరగా దేవగన్నేరు, మందార పువ్వులు ఇలా మన చెట్లో కాసేవన్నీ కూడా కొంచెం ఎర్లీగానే కాస్తుంటాయి. 1 ఇయర్, 2 ఇయర్స్‌లోని అలాగా. అలాగే కొన్ని మొక్కలు ఏమైనా కొత్తవి మనం చూసినప్పుడు, కనిపించినప్పుడు తెచ్చుకుంటుంటాము. అలా కొన్ని మొక్కలు వేసుకోవడం వల్ల డైలీ పూజ ఖర్చు అనేది తగ్గించొచ్చు. పువ్వులుంటే కొంచెం ఇంట్రెస్ట్ మనకింకా కొద్దిగా ఇంట్రెస్ట్ కళ్ళు నింపుగా అనిపిస్తుంటది. ఎక్కువ సూత్రాలవి చదువుకోవడానికి టైం అది కేటాయించి చక్కగా ఉన్నంతలో పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటదండి. నాకైతే టీ, కాఫీ కూడా అలవాట్లేదు. నేను సిస్టమ్ వర్క్ 10-12 అవర్స్ చేస్తాను పర్ డే. కానీ నాకు ఎటువంటి హెడేక్స్ ఏమొచ్చినా గానీ చక్కగా పూజ చేసుకుంటేనే నాకు మనశ్శాంతిగా ఉన్నట్టు అనిపిస్తదండి. బయటికెళ్ళిన హెడేక్ వచ్చేస్తది నాకు. అందుకని నేను బయటికి కూడా వెళ్ళననమాట. నాకు ఇంట్లోనే ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఎంతో రిలీఫ్‌గా ఉంటదనమాట. నా మైండ్ సెట్‌కి అది అలా సెట్ అయిపోయింది అంతే. కొందరికి బయటికెళ్తే రిఫ్రెష్ అవుతారు. కొందరు టీ తాగితే రిఫ్రెష్ అవుతారు. కొంతమంది ఎవరితోటైనా మాట్లాడితే రిఫ్రెష్ అవుతుంటారు. నాకు మాత్రం ప్రశాంతంగా చక్కగా మన ఇంట్లో ఉండే పుష్పాలతో అలంకరించుకొని పూజ చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తదనమాట. ఎంత హెవీ టెన్షన్స్ ఉన్నా, ఏమున్నా గానీ ఒక్కసారి పోతాయి. అలాగే ఈ కనకధార పారాయణం అనేది అందరూ చదువుకుంటే చాలా మంచిదండి. ప్రతినిత్యం గనక మనం పఠిస్తే అది ఆటోమేటిక్‌గా మనకి కంఠస్థ అయిపోతది. వచ్చేస్తది కూడా ఈజీగా ఉంటది. స్టార్టింగ్ కష్టంగా ఉంటదండి. తర్వాత మనం డైలీ చేస్తుంటే ఇంక అదే కంటిన్యూ అయిపోతదనమాట. ఆల్రెడీ చాలా మంది స్టార్ట్ చేసే ఉంటారు. ఇంకా ఎవరైనా చేయకపోతే గనక చక్కగా కనకధార స్తోత్రం చదువుకుంటూ ప్రతి శుక్రవారమైనా, మంగళవారమైనా, లక్ష్మీవారమైనా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చక్కగా పూజ చేసినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే అయిపోతది. స్టార్టింగ్‌లో అంత టైం పడతది. మనకు ఫుల్‌గా చదవడం వచ్చాక ఒక 15 మినిట్స్‌లోనే అయిపోతదనమాట. ఈ కనకధార స్తోత్ర పారాయణానికి నేను పూజకు కావాల్సినవన్నీ ఇలా సిద్ధం చేసుకుంటున్నాను ఒకటి ఒకటి. కమలాలు చేయితో వేస్తే కొంచెం టైం ఎక్కువ పట్టొచ్చు. మనకెంత సింపుల్ అంటే ఆ డైస్ ఒక 20 రూపీస్‌ది కొంటే ఈజీగా 1 సెకండ్‌లో వేసేసాం. ఇలాగ ఒక చిన్న ఉర్లి ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నాను. ఆ ఉర్లికి దియ్యాస్ పెడదామని చెప్పి టూ వే టేప్ అంటిస్తున్నాననమాట. పడిపోకుండా ఉంటాయి కదా! ఆయిల్ ఒత్తులవి వేసినా రిస్క్ లేకుండా ఉంటదని. ఈ మధ్యలో అమ్మవారిని పెడదామని చెప్పి ఒక రాగి చెంబు పెట్టి దాని నిండా వాటర్‌లో ముంచాను. అంటే బరువు ఉంటే గనక మనకి అటు ఇటు మూవ్‌మెంట్ కదలకుండా ఉంటది. ఇప్పుడు దానిపైన అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఇలా పువ్వులతో డెకరేషన్ చేసుకోవచ్చు. జస్ట్ ఇవన్నీ చేయాలంటే అదేం లేదండి. ఏదో మన సంతోషం కోసం అంతే తప్ప ఇదేం మ్యాండేటరీ కాదు. మనకున్నంతలో ఏవి గుండె ఈరోజు ఆ మామిడాకులు కూడా దొరకలేదు. పైన మా ట్యాంక్‌కి పక్కన ఈ కొమ్మ ఒకటొచ్చింది, మర్రి కొమ్మ. సరే ఇది మన కోసమే వచ్చిందని చెప్పి కలసంలో పెడదామని తీసుకొచ్చేసాను అంతే. ఏవి దొరికితే అవ్వండి. తులసి దళాలు ఇంట్లో దొరుకుతాయి. ఇంక ఈ పువ్వులు కొన్నేవో బయట నుంచి మార్కెట్ నుంచి తీసుకొచ్చారు ముందు రోజు వెళ్ళినప్పుడు. ఏవుంటే వాటితో నేను అడ్జస్ట్ అయిపోయి చేసేస్తానండి. పూజనే కాదు ఇంట్లో కూడా ఏముంటే అవి ముందు సర్దుకోవడం, వాటితో సంతోషంగా ఉండడం అలవాటు చేసుకోవాలండి. వాళ్ళని చూసి, వీళ్ళని చూసి అవి కావాలి, ఇవి కావాలి అని చాలా హైరానా పడిపోయి లేనిపోయిన హెడేక్స్ అన్నీ పెంచుకొని హెల్త్ ఇష్యూస్ తెప్పించుకుంటుంటారు చాలామంది. ఎప్పుడు కూడా మన మీద ఇంట్రెస్ట్ కన్నా పక్క వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెడుతుంటారు కొంతవరకు. అలా ఎప్పుడు చేయకండి. అన్నెసెసరీగా వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం వల్ల మనకి రూపాయి లాభం ఉండదు. దానికి 100% నష్టమే జరుగుతది.
వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎలాగుంటారనేది మనకు అనవసరం. మనం కరెక్ట్‌గా ఉన్నామా లేదా? మనం ఏం నేర్చుకుంటున్నాం? మనం ఏం చేస్తున్నాం? మన ఫ్యామిలీ ఏం చేస్తున్నారు? ఎవరిని ఎలా అబ్జర్వ్ చేయాలి? ఎవరు ఏం చేస్తున్నారు? రైట్ వేలో ఉన్నారా లేదా? అంతా మన ఫోకస్ అంతా మన మీదే ఉండాలి. వాళ్ళు ఎవరేం కొనుక్కున్నారు? వాళ్ళేం కొనుక్కున్నారు? వీళ్ళేం కొనుక్కున్నారు? వాళ్ళెక్కడికెళ్ళిపోయారు? వీళ్ళెక్కడికెళ్ళిపోయారు? అని పక్క వాళ్ళ మీద ఫోకస్ పెట్టినప్పుడు మీ హెల్త్ ఇష్యూస్ ఎక్కువైపోతాయి. మీరు మనశ్శాంతిగా ఉండలేరనమాట. ఈరోజు నేను ఏం నేర్చుకున్నాను? ఒక వీడియో చూసినా అట్‌లీస్ట్ మనకి దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? అట్‌లీస్ట్ ఆనందమైనా వచ్చిందా? కొత్త విషయం ఏమైనా తెలిసిందా? అనేటట్టుగానే ఉండాలి. ఇవాళ రేపు చూస్తున్నారు కదండీ, యూట్యూబ్‌లో క్లాసులు విని ఐఏఎస్‌లు అయిపోతున్నారు. అంటే ప్రతి టెక్నాలజీలో కూడా మంచి, చెడు అనేవి 2 ఉంటాయి. మనం మంచి వాడుకుంటే మంచి జరుగుతది. చెడు వాడుకుంటే చెడు జరుగుతది. అలా అన్నట్టు మనం ఎవరిది ఏమి అనకుండా ఇంట్లో వాళ్ళని ప్రశాంతంగా మన కంట్రోల్‌లో పెట్టుకోవాలి. మంచి మార్గంలో నడిపించాలంటే మనం ఫస్ట్ వాయిస్ రేజ్ చేయకుండా కామ్‌గా ఉండి ప్రశాంతంగా పూజ చేసి వాళ్ళకి కూడా డైలీ స్నానం అయిన తర్వాత ఒక నమస్కారం చేసుకోండి అని చెప్పి అలవాటు చేస్తే ఆటోమేటిక్‌గా వాళ్ళు కూడా కూల్ అయిపోతారు. ఎంత వైలెంట్‌గా ఉన్నవాళ్ళైనా సైలెంట్‌గా అవుతారనమాట. ఇదొక మంత్రంలా పనిచేస్తది పూజ అనేది. డైలీ దీపం పెట్టామా, పూజ చేసామా, దండం పెట్టుకున్నామా అనేది ఇంపార్టెంట్. ఇవన్నీ అలంకరణలు ఇవన్నీ కూడా ఏ పండగలకో ఎప్పుడో అవసరమైనప్పుడు చేసుకుంటే సరిపోతది. నాకు టైం ఉంది కాబట్టి ఇవన్నీ చేస్తున్నాను. టైం లేనప్పుడు, నాకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా కనీసం 10 అయిపోయినా కానీ, హెవీ ఫీవర్ ఉన్నా కానీ ఫ్రెష్ అయ్యి దీపం పెడితే ఆ రిలీఫే వేరనమాట. ఇదేంటంటే ఏదో వీడియోస్ కోసం చెప్తున్నట్టు కాదు, స్వయంగా మనం అనుభవిస్తేనే తెలుస్తది. అయితే ఇక్కడ నేను కలశానికి రెడీ చేసుకుంటున్నాను. పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, అలాగే గంగాజలం, రాగి కాయిన్ ఇవన్నీ వేసి కలశానికి యాజ్ యూజువల్‌గా మనం రెడీ చేసుకొని అవన్నీ కూడా నీళ్ళన్నిటిని ఒకసారి కలిపి అన్నిట్ల మీద సంప్రోక్షణ చేసుకుంటాం చిలకరించి. ఎందుకంటే ఈ ఐటెమ్స్ అన్నీ కొన్ని బయట నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటాయి కదా! పువ్వుల్ని ఎప్పుడు కూడా ఫుల్‌గా వాటర్‌లో ముంచి కడగకూడదు. జస్ట్ నీళ్ళతో చిలకరించి శుద్ధి చేసుకోవాలి. అలాగే చాలామంది ఫ్రూట్స్ అని, కొబ్బరికాయలు ఇవన్నీ బయట నుంచి తెస్తాం కాబట్టి పూజ చేసే ముందు అవన్నీ వాష్ చేసి పక్కన పెట్టుకొని పూజకు వాడుకుంటే మంచిది. ఎవరు ఎక్కడి నుంచి తెస్తుంటారో మనకు తెలీదు కదా! అందుకే డస్ట్ అన్నీ ఉండొచ్చు కాబట్టి డైరెక్ట్‌గా అలా నైవేద్యం నివేదన చేయకూడదు. ఏ వస్తువైనానండి, అది వెండైనా, ఇత్తడైనా, ఏ మట్టిదైనా ఏం తెచ్చుకున్నా గానీ ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుంటే గనక బావుంటది. ఈ పువ్వులనైతే అలా తడపలేము కాబట్టి ఇలా నీళ్ళు చిలకరించి సంప్రోక్షణ చేసుకుంటాం. అలాగే మన ఈ నైవేద్యాలు అన్ని నైవేద్యాలు మేము టైం లేదు అనుకున్నప్పుడు సింపుల్‌గా మీ దగ్గర ఏమున్నాయి అవి వడపప్పు, పానకం పెట్టేయొచ్చు. పానకం ఈజీగా ఇప్పుడు బెల్లం పౌడర్ కూడా దొరుకుతుంది. బెల్లం పౌడర్ కట్ చేసే టైం కూడా లేదంటే ఆ పౌడర్‌లోనే యాలకులు, మిరియాలు, పౌడర్ చేసి అందులో కలిపి ఉంచామంటే, జస్ట్ ఒక తులసి దళం వేసి గ్లాస్‌లో వాటర్‌లో వేసామంటే పానకం రెడీ అయిపోతది. వడపప్పు, బెల్లం అందరి ఇంట్లో ఉండేదే పెసరపప్పు, బెల్లం. అలాగే మీకు అందుబాటులో ఆ రోజు ఏ ఫ్రూట్స్ తీసుకొస్తే ఆ ఫ్రూట్స్ ఉంటే పెట్టండి. ఏమీ లేకపోతే పాలు, బెల్లం అయినా పెట్టేయొచ్చు. ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనం పూజ చేసామా, ఎక్కువ అష్టోత్తరాలు అవి ప్రశాంతంగా చదువుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. అన్ని నైవేద్యాలు పెట్టాము, ఇన్ని నకరం చేసాం, ఇవంతా హైరాణ పడ్డాం అనేది ఇంపార్టెంట్ ఏం కాదు. జస్ట్ క్యాజువల్‌గా మనకి ఏవైతే అందుబాటులో ఉన్నాయో వాటితోటే సర్దుకుంటే సరిపోతది. ఇంకా మన చెట్లో కాసే పువ్వులన్నీ కూడా తీసుకొచ్చాను నేను. తులసి దళాలు అవి, ఇవన్నీ కూడా జస్ట్ ఇలాగా పువ్వులవి పెట్టి అలంకరణ చేసుకున్నాను. కలసం కూడా అలంకరణ చేసుకున్నాను. ధనలక్ష్మి కొంచెం ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా మన దగ్గర ఏముంటే అవి పెట్టేశాను. అయితే ఇంట్లో ఎవరు లేరు వీడియో తీయడానికి. ఇక్కడ వరకైతే నేను తీసాను. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత తీసాననమాట. ఇంకా మధ్యలో నాకు డిస్టర్బ్ లేకుండా ఎవరు ప్రశాంతంగా ఒక గంటన్నర 3 టైమ్స్ పారాయణం పసుపుతోటి, కుంకుమతోటి, పువ్వులతోటి పారాయణం చేసేసరికి 1 ½ అవర్ పట్టింది. పూజంతా అయిన తర్వాత అప్పుడు వీడియో తీసి దీనికి యాడ్ చేశాననమాట. ఏదైనా గానీ మనం చక్కగా ఈ సంవత్సరం 5 వారాలు పూజలు చేసుకునే అవకాశం అమ్మవారు ఇచ్చారు నాకు. అలాగే ప్రతి సంవత్సరం ఇవ్వాలని. లైఫ్‌లో అప్ డౌన్స్ అనేవి కామన్ అండి. అందరికీ వస్తుంటాయి, పోతుంటాయి. ప్రతి ఒక్కళ్ళు ఒక ప్రొఫైల్ పిక్ చూసో, లేదంటే ఒక వీడియో చూసో, యూట్యూబ్‌లో చూసో వాళ్ళు హ్యాపీగా ఉన్నారని చెప్పలేము. అలాగని సాడ్‌గా ఉన్నారని కూడా చెప్పలేము. ఎవరి ఇండివిడ్యుయాలిటీ వాళ్ళ పాసిబిలిటీని బట్టి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్‌ని బట్టి వాళ్ళుంటారు. అయితే ఎవరికి ఏ ప్రాబ్లమ్ వచ్చినా గానీ కరెక్ట్ సిట్యుయేషన్‌లో కరెక్ట్ డెసిషన్ అనేది ఇంపార్టెంట్. ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అంటారు కదా! ఎటువంటి సిట్యుయేషన్‌లోనైనా ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉపయోగించి సరైన నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి ఆ సిట్యుయేషన్‌ని అయినా ప్రాబ్లమ్‌నైనా సాల్వ్ చేయగల శక్తి మనకుంటది. ఆ శక్తిని అమ్మవారు ప్రసాదించాలని చెప్పి కోరుకుందాం. అలాగే అందరూ ఆయు ఆరోగ్యాలతో అభివృద్ధి చెంది సుఖంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ, మనం ఏది అయినా గానీ మంచిగా ఉండాలి. ఈరోజు ఇవాళ ఏం నేర్చుకున్నాం? ప్రతి ఒక్కళ్ళు కూడా లైఫ్‌లో ఎంత ఇంటెలిజెన్స్ అయినా గానీ ఇంకా బ్యాలెన్స్ ఉంటూనే ఉంటది నేర్చుకోవాల్సింది. ఖచ్చితంగా రోజుకి ఏదైనా పనికొచ్చేది ఒకటైనా నేర్చుకోవాలి అని అనుకోవాలి తప్ప, నాకన్నీ తెలుసు, నాకెవరు చెప్పేదేంటి, నేను వినేదేంటి అనేది దీంట్లో ఉండకూడదు. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చాలా స్పీడ్‌గా ఉంటున్నారు. పెద్దవాళ్ళు మాటలు వినాలన్నా గానీ వాళ్ళకి ఏదో క్లాస్ చెప్పినట్టుగా మీకు ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఫ్యూచర్‌లో ఆల్రెడీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు చేయకుండా ఉండాలన్నా, ఏం చేయాలన్నా కాన్సంట్రేషన్ మెయిన్ ఉండాలండి. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనే ఫోకస్ తగ్గించి, మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు మనకి ఏది అవసరం? ఏది అవసరం లేదు. ప్రెజెంట్ ఇప్పుడున్న మన సిట్యుయేషన్ ఏంటి? దాన్ని నెక్స్ట్ డెవలప్ చేయడానికి ఏం చేయాలి అని ప్రతి క్షణం ఆలోచిస్తే మనకి బెటర్‌మెంట్ ఏంటి అనేది రిజల్ట్ అనేది కనబడతదండి. అనవసరమైన విషయాల మీద ఫోకస్ తగ్గించి, అవసరమైన విషయాల మీద ఫోకస్ పెట్టుకుంటే మంచిది. అది ఎవరికైనానా, మాకైనా, మీకైనా. ఎప్పుడు కూడా మనం ఎదుటి వాళ్ళని ఎప్పుడూ నిందించకూడదు. అనవసరమైన విషయాలు మనం వాళ్ళనడిగి బాధ పెట్టకూడదు. ఫోకస్ అవతల వాళ్ళు తగ్గించేసుకుంటే మంచిది. మన ప్రపంచంలో మనం హ్యాపీగా ఉన్నామా లేదా? ఇంకేమైనా ఇంప్రూవ్‌మెంట్స్ ఉన్నాయా అని చూసుకుంటూ డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయాలి అంతే. అన్నెసెసరీ వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా ఉంటే మంచిదని నా అభిప్రాయం అండి. జస్ట్ ఇది. అలాగే పిల్లలు, ఇంట్లో వాళ్ళు ఎవరైనా శ్రద్ధగా, కామ్‌గా, సైలెంట్‌గా ఉండాలంటే గనక ఈ పూజలనేవి బాగా పనికొస్తాయి. మనం పూజ చేసుకొని మనం సైలెంట్‌గా ఉంటే వాళ్ళు కూడా ఆటోమేటిక్‌గా సైలెంట్‌గా ఉంటారనమాట. మనం వైలెంట్‌గా రైజ్ చేసి, వాయిస్ రైజ్ చేసి మాట్లాడితే వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడతారు. ఇది అందరి హెల్త్‌కి ప్రాబ్లమే. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తది పూజ చేస్తే. అసలు ఈ వీడియోస్‌ని ఎవరు ఎన్ని చూసినా చూడకపోయినా నా వీడియోస్‌ని నేనే చాలా సార్లు చూసుకుంటూ అలా హ్యాపీగా ఉంటదనమాట. నాకు డ్రైవింగు, జర్నీ ఇవేవి ఇంట్రెస్ట్ ఉండవండి. మూవీస్ చూడడం, సినిమాలకు వెళ్ళడం. నేను ఏ 5 ఇయర్స్‌గా ఒకసారి ఒకటి కూడా వెళ్ళననమాట. టీవీలు కూడా చూడడం కూడా తక్కువ. నాకిలా పూజ చేసుకుంటూ అలా ఉండిపోవాలనిపిస్తుంటది చూస్తూ చక్కగాన. చాలా ప్రశాంతంగా అనిపిస్తది. నా వర్కు, ఈ పూజలు తప్ప నాకు ఇంకో దాని మీద ధ్యాసే ఉండదనమాట. నా వర్క్ ఎంత ఇంపార్టెంటో, పూజలు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. లక్కీగా నాకు ఇంట్లో మిగతా వర్క్స్ అన్నీ కూడా నా మీద అంత ప్రెషర్ పడవనమాట. ఏదో లైట్ లైట్‌గా జస్ట్ అడుగుతా ఉంటారు, చెప్పేస్తుంటాను అంతే. అలాగే ఇంట్లో ఫ్యామిలీ అంటే కూడా అన్ని పనులు అందరూ షేర్ చేసుకుంటేనే ఈజీగా అవుతాయండి. ప్రతి ఒక్కళ్ళు అందరూ లేడీసే చెయ్యాలి అనంటే గనక అది సాధ్యం కాదు. వాళ్ళు కూడా అర్థం చేసుకొని అన్ని పనులు ఒకళ్ళే చేయాలంటే చాలా కష్టం అది ఏ పనైనాను. షేరింగు అలాగే ఫ్యామిలీ ఇంపార్టెన్స్ అన్నీ కరెక్ట్‌గా ఉంటే గనక చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటా చేసుకుంటే అది పూజ అయినా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా ఏవైనా గానీ ఈజీగా ఉంటాయి. అలాగే పూజ చేయడం నాకెంత ఇంట్రెస్టో, ఈ పూజ సామాన్లు క్లీన్ చేయడం కూడా అంతే ఇంట్రెస్ట్ అండి. నా పూజ సామాన్లు నేను ఎవరిని క్లీన్ చేయను. మా మదర్ చేస్తానన్నా వద్దమ్మా నువ్వు చేయొద్దంటాను. నాకు ఏ పూజ సామాన్లు ఎవరు పాడు చేసేస్తారో అని భయం అన్నమాట. స్వయంగా నేనే క్లీన్ చేసి నేనే ఉంచుకుంటాను భద్రంగాన. లక్కీగా మనకి ఇంట్లోకి ఎండొస్తది కాబట్టి వెంటనే ఆరిపోతాయి. ఇంక తుడిచే పని లేదు.
ఇలాగ అమ్మవారి పూజంతా అయిన తర్వాత పంచహారతి ఇచ్చుకుంటూ, పంచహారతి వెలుగులో అమ్మవారిని చూద్దాం అని చెప్పి ఇలాగ ఇక్కడ లైట్ ఆఫ్ చేసి చక్కగా హారతులవి ఇచ్చాను. చాలా కళగా నిండుగా ఉన్నదనమాట. ఈ హారతి ఇచ్చేది మా సిస్టర్ ఇచ్చారు. మట్టిదండి ఇది. కలకత్తా అటు సైడు 50 రూపీస్ అలాగా అంత తక్కువకే దొరుకుతా ఉంటాయన్నమాట వెరైటీస్. దివాళీ టైంలో వాటిల్లో ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్‌కి ఎవరైనా చెప్తుంటే వాళ్ళొచ్చినప్పుడు తెస్తుంటారనమాట. నాకు పూజ చేయడంతో పాటు ఐటెమ్స్ కూడా క్లీన్ చేసి చక్కగా భద్రపరుచుకున్నప్పుడే మనం తీసుకోవాలండి. ఎవరో కొన్నారని మనం కొనేసి వాటిని మెయింటైన్ చేయకుండా పైన ఉంచేయడం మాత్రం ఎందుకు యూజ్ ఉండదనమాట. మనం కొని వాడితే గనక వాళ్ళు కూడా మిగతా ఐటెమ్స్ కొనాలన్నా అప్రూవ్ ఇస్తారనమాట. కొనుక్కోండి అనేసి. దేనికవి మట్టివి వేరేగా, వెండివి వేరేగా, ఇత్తడి వేరేగా చక్కగా నీట్‌గా క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టి మళ్ళీ అన్నీ సర్దుకుంటాను పూజ అయిన తర్వాత.